ఫోన్ వస్తున్నట్టు హలో
హలో
చెప్పురా.
కొత్తగా పెళ్ళయింది ఆ, Software Wife లక్ష రూపాయలు శాలరీ అనుకుంటా ఎలా ఉంది మరి లైఫ్?
సూపర్ రా అందరు ఇట్లనే భయపెట్టించారు కానీ అస్సలు జిందగీ సూపర్ ఉన్నది. అస్సలు మంచిదిరా చాలా మంచిదంటే చాలా మంచిది ఎదురు సమాధానం చెప్పట్లేదు, అసలు నోట్లోనే మాట వెళ్ళట్లేదురా బావా.
ఏదో తేడాగా ఉందేంటి?
అసలు మాట్లాడితే సమాధానం చెప్తాను, మనం క్వశ్చన్ అడిగితే ఆన్సర్ చేస్తుంది. భలే బాగుందిరా లైఫ్.
అంత సాఫ్టా?
అవునరా, చాలా సాఫ్ట్. అదృష్టవంతుని రా, అందరు భయపట్టించిండ్రు సాఫ్ట్వేర్ పెళ్ళాం వస్తే డామినేట్ చేస్తుంది అది ఇది అన్నారు, కానీ అట్లా ఏం లేదు, మస్తు సాఫ్ట్ ఉన్నది అమ్మాయి. సూపర్ ఉంది లైఫ్ ఇప్పుడైతే.
అబ్బో, అయితే లక్కీనే.
ఉమ్, ఇంకేంట్రా? సరే సరే ఆఫీస్లో కలుద్దాం లేరా. Okay right bye bye time ఎంత? ఓ సెవెన్ అవుతుంది, బ్రేక్ఫాస్ట్ టైం అవుతుంది. లేచినట్టు లేదే, లేపుదా? ఫస్ట్ డే కదా. దివ్య దివ్య, సెవెన్ అవుతుంది.
సెవెన్? యాక్చువల్లీ నైట్ నేను చాలా లేట్గా పడుకున్నా. నాకు minimum ten to twelve hours sleep కావాలి. టూ అవర్స్ వరకు లేపు okay don't disturb me
What?
Divya నీకు కుకింగ్ వా?
నాకు కాఫీ పెట్టడం వచ్చు అండ్ మ్యాగీ బాగా చేస్తాను, బాయిల్డ్ ఎగ్ కూడా చేస్తాను. అంతకుమించి ఇంకా వెరైటీస్ కావాలంటే స్విగ్గీలో ఆర్డర్ చేసుకో.
వామ్మో, ఏదో అనుకుంటే ఏదో అవుతుందిగా.
ఏదో తేడాగా ఉందేంటి?
బాయిల్డ్ ఎగ్ బాగా చేస్తుందంట, ఏదో బిర్యానీ చేస్తున్నట్టు చెప్తుంది. నాకేదో తేడా కొడుతుంది, నా జీవితం ఏమైపోతుందిరా దేవుడా. దివ్య, వర్క్ చేసుకుంటున్నావా? అన్నట్టు నీ శాలరీ?
వెయిట్ వెయిట్ వెయిట్, చెప్పడం మర్చిపోయాను. ట్వెల్వ్ అవర్స్ కష్టపడి పనిచేస్తున్నాను కాబట్టి నా శాలరీ నేనే వాడుకుంటాను. అండ్ నేను నీ వైఫ్ని కాబట్టి నీ శాలరీ కూడా నాదే.
హలో, ఆ అమ్మా, ఏం లేదమ్మా, ఊరికే ఉన్నా. సరే అమ్మా, ఆ అంతా బాగే అమ్మా. సరే, మళ్ళీ చేస్తాను. ఓకే. అసలు చెప్పడం మర్చిపోయాను, వీకెండ్ మా mummy
Wait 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 మనకి కొత్తగా పెళ్ళైంది కాబట్టి కొంచెం ప్రైవసీ కావాలి. సో అండ్ దట్ మీ మమ్మీ వాళ్ళకి నేను వర్క్ చేయలేను. అండ్ మా మమ్మీ వాళ్ళు రెగ్యులర్గా వస్తుంటారు. నాకు కంఫర్ట్ ఎక్కువ అండ్ మనకి కాస్త హెల్ప్ఫుల్గా ఉంటుంది కదా. అసలు వాళ్ళు పర్మనెంట్గా మనతోనే ఉంటే ఎలా ఉంటుందంటారు? ఉంటారు
ఓ
ఏదో అనుకుంటే నా జీవితం ఏదో అయిపోతుంది అందరు చెప్పినప్పుడు వినకుండా చేసుకున్నానా హ్మ్. దివ్య?
హా, ఇంకొకటి చెప్పడం మర్చిపోయాను. మన ఇద్దరం ఎప్పటికీ కలిసే ఉంటాం అనుకో. ఇన్ కేస్ ఏదన్నా జరిగి విడిపోవాలనుకుంటే ఈ కోర్టులు కేసులు అవేమీ వద్దు, బయటే సెటిల్ చేసేసుకుందాం. ఎందుకంటే ఫ్యామిలీ రెప్యుటేషన్ టైం అంతా వేస్ట్ కదా. ఓకే, ఆఫీస్కి వెళ్ళొస్తా.
పొద్దున్నే బోడి బిల్డప్ ఇచ్చాను, సాయంత్రం వరకు తేలిపోయింది. అయిపోయింది. అడ్జస్ట్ అవుడు తప్ప చేసేది ఏం లేదు, అర్థమైపోయింది.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి సో దట్ మా వీడియోస్ మీకు ముందుగానే నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you.